నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నానాజీ పట్నాయక్ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చూసేసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
అయితే మనకి పౌర్ణమి పదిహేనో తేదీ నుంచి dhanur masam మొదలైంది. అయితే ఇది జనవరి పదిహేనో తేదీ వరకు, అంటే మళ్ళీ వచ్చే పౌర్ణమి వరకు మనకి dhanur masam అనేది కొనసాగుతూనే ఉంటుంది. అయితే ఈ ధనుర్మాసంలో ఎవరిని పూజించాలి, మరి ప్రత్యేకంగా ఏ ఏ ఆరాధనలు చేయడం వల్ల మనకి దైవానుగ్రహం మరింత ఎక్కువయ్యి తీరని కోరికలు కూడా తీరే అవకాశాలు ఉంటాయంటారు?
సింపుల్గా ఏం లేదమ్మా, ధనుర్మాసము అంటేనే ఎక్కువగా విష్ణు ఆరాధన చేస్తూ ఉంటారు.
అవును.
అయితే ఒక్క విష్ణు ఆరాధనే చేయాలి, మిగతా వాళ్ళ ఆరాధన చేయకూడదు అనేటువంటిది ఏమీ లేదు.
ఉమ్.
చక్కగా శివారాధన చేసుకోవచ్చు, అమ్మవారి ఆరాధన కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఉపాసనకి కారక గ్రహంగా మనం రవిని తీసుకుంటాం. అందుకే చూడండి, ఎవరినైనా సరే ప్రత్యక్ష దైవము ఎవరికైనా మనం చెప్తుంటాం, ప్రత్యక్ష దైవం అండి, రెండు చేతులు అయితే నమస్కరించుకున్నా సరిపోతుంది, అర్ఘ్యం వదలాలి.
ఉమ్.
అదేవిధంగా గాయత్రి అంటే ఎవరో కాదు, రవి యొక్క కిరణాలే గాయత్రి అని చెప్తూ ఉంటారు కదా.
అవును.
అటువంటి ఉపాసననిచ్చేటువంటి గ్రహం ఏదైతే ఉందో రవి గ్రహం. ఆ గ్రహము దైవానికి సంబంధించినటువంటి రాశి ధనస్సు రాశి. మనకి గురుబలము గురువు అంటాం కదా, గురు రాశిలో సంచరిస్తున్నాడు. ఎప్పుడైనా సరే జీవుడు మరియు అదేవిధంగా ఆత్మ, జీవాత్మ సంయోగము అంటారు ధనస్సు రాశిలో ఉన్నప్పుడు పర్టికులర్గా. అదేవిధంగా ఎవరి జన్మజాత చక్రంలో అయినా సరే రవి గురువులు కనుక కనెక్టివిటీ అయినప్పుడు కూడా అది కొంచెం మంత్రశాస్త్రాలు నేర్చుకోవడానికి కానివ్వండి, ఏదైనా ఉపాసనలు చేయడానికి కానివ్వండి, ఈ ధనుర్మాసం చాలా ప్రత్యేకం. అంటే పూర్వజన్మలో చేసినటువంటి పాపము ఏదైతే ఉందో అది తొలగిపోవడానికి యోగించేటటువంటిది అనమాట dhanur masam. అందులో చాలా రకాలుగా ఉంటుంది. మనకి పూర్వజన్మలో రకరకాల పాపాల వల్ల మనకి అడ్డుపడుతూ ఉంటాయి చాలా విషయాలు. ఇప్పుడు ఎవరికైనా వివాహం అవ్వటం లేదనుకోండి, ఈ ధనుర్మాసంలో ఎవరైతే అమ్మవారి ఆరాధన చేసి అందులో పర్టికులర్గా ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందరాయై నమః అనే నామస్మరణ చేస్తారో వాళ్ళకి ఆ పాపం అనేటువంటి తొలగుతుంది.
ఉమ్.
ఓకే, అదొకటి. అలాగే not only వివాహం అనే కాదు, ఇప్పుడు కొంతమందికి ఉద్యోగ సంబంధించిన సమస్యలు ఉంటాయి. అలాంటప్పుడు వారు ఓం మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజితాయై నమః అనే నామస్మరణ చేయడం అనేటువంటిది కూడా చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది. ఓకే, అలా ఏంటంటే ఇక్కడ పర్టికులర్గా ఉపాసన చేసేటువంటి సమయంగా చెప్తూ ఉంటారు ధనుర్మాసాన్ని. కొంతమంది దీక్ష మనం ఎట్లా అయితే అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటాం చూసారా, ఇప్పుడు అయ్యప్ప స్వామి కానీ దుర్గా మన అమ్మవారిది కానీ ఆంజనేయ స్వామి కానీ దీక్షలు ఎలా తీసుకుంటారు, ఆ రకంగా ఎవరైనా సరే దీక్షలు తీసుకునేటువంటి వారికి కూడా ఈ ధనుర్మాసం పూర్తిగా దీక్షా సమయంగా కూడా వాడుకుంటారు.
అవును.
ఎవరి దగ్గర నుంచైనా గురువుల దగ్గర మంత్రం పొంది ఆ మంత్ర సాధనకి సరైన సమయం ఇది.
ఓకే, అయితే ఈ ఈ ధనస్సు ధనస్సు రాశిలో రవి సంచారం జరిగేటప్పుడు సంతానం కోసం ప్రయత్నం చేస్తుంటారు చూసారు, వాళ్ళకు కూడా సరైన సమయం. ఇప్పుడు మీరు గమనించినట్లయితే కొంతమందికి ఐయుఏలు ఐవీఎఫ్లు చేయిస్తుంటారు చూసారా, అటువంటి వాటికి కూడా సరైన సమయం.
అవును.
ఇంకోటి ఏంటంటే మీరు గమనించినట్లయితే వాళ్ళు కూడా కొంచెం ఈ చలికాలంలో ఎక్కువగా వాళ్ళకి సక్సెస్ రేట్ కూడా ఎక్కువగా ఉంటుంది ఐయుఐ ఐవీఎఫ్ ఎండాకాలం కంటే కూడా. సో ఈ టైం అనేటువంటి సరైన సమయంగా చెప్తారు. అయితే ఇందులో మంచి ఫలితాలు రావాలి, ఇంకా చక్కగా ఫలితాలు రావాలి అంటే కనుక మీరు ఈ ధనుర్మాసం అంతా నెల రోజులు మొత్తము కూడా ఉదయాన్నే నిద్రలేచి సూర్య భగవానుడి ఉపాసన ఎంత చేస్తే అంత మంచిది. సూర్య భగవానుడి ఉపాసన అంటే విష్ణువు యొక్క ఉపాసనతో పాటు సూర్యుణ్ణి, దత్తుణ్ణి ఎవరైతే ఉపసి ఉపవస్ అంటే ఉపాసన చేసి కొంత ఉపవాసం లాగా కూడా ఉంటారో, అంటే ఉదయం పూట మాత్రం కాస్త ఏమీ తీసుకోకుండా మధ్యాహ్నం నుంచి భోజనం చేయడం కొన్ని చేస్తారు, ఉపవసించడం అది చేస్తూ ఉంటారు. అటువంటి వారికి ఏదైనా ఒక సంకల్పం కోసం కనుక ఈ నెల రోజులు కనుక చేసినట్లయితే ఆ సంకల్పం నెరవేరుతుంది. అయితే ముందుగా పొద్దునే లేచి విష్ణు ఆరాధన, అమ్మవారి ఆరాధన చేసుకున్న తర్వాత సూర్య నమస్కారాలు చేసుకొని దత్త మంత్రాన్ని నిత్యము కనుక ఎవరైతే చేస్తారో వాళ్ళకి ధనుర్మాసంలో చేసేటువంటి ఉపాసన కొన్ని సిద్ధులను కూడా ఇస్తుంది.
ఓకే, దత్తాత్రేయుని మంత్రం కూడా జపించుకోవాలంటారు.
ఎందుకంటే ఆత్మకారకుడు మంత్రకారకుడు ధనుస్సు రాశిలో ఉంటున్నాడు.
అవును.
సో ధనుస్సు రాశి దత్తాత్రేయ సంబంధించినటువంటి యోగాన్ని ఇచ్చేటువంటి ఆ బలం కలిగి ఉంటుంది సహజంగా. ఎందుకంటే ఆత్మకారకుడు మంత్రకారకుడు వెళ్ళి ధనుసు రాశిలో ఉన్నాడు. ధనుసు రాశికి అధిపతి గురువు కదమ్మా, గురు స్వరూపం కదా దత్తుడి యొక్క స్వరూపం అనేటువంటిది. కాబట్టి ఎవరైతే చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఫలితం అనేటువంటిది ఈ రకంగా వస్తూ ఉంటుంది. అయితే అందులో ఎవరైనా సరే చూడండి, ఇప్పుడు గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తున్నారు, లేనట్లయితే టీచింగ్ ట్రైనింగ్స్ రిలేటెడ్ వాటిలో ట్రై చేస్తున్నారు, వాళ్ళకు కూడా ఇది మంచి యోగాన్ని తెచ్చిపెడుతుంది. అయితే కొంతమంది ఏం చేస్తారంటే ఎల్లో కలర్ డ్రెస్ వేసుకుంటారు, అంటే పసుపు రంగు వస్త్రం వేసుకొని ఉపాసన చేస్తారు, అది కూడా మంచిదే.
అవును, పసుపు రంగు వస్త్రాలు.
ఇంకొంతమంది ఆరెంజ్ కలర్ డ్రెస్ వేసుకుని, అయితే కాషాయం వస్త్రం మాత్రం అందరూ కట్టుకోవడానికి వీల్లేదు, చేస్తుంటారు కొంతమంది తెలియక, కానీ అది ఓన్లీ సన్యాసులు మాత్రమే ధరించాలి అది. సో ఈ మాసం మొత్తము కూడా పులిహోర నైవేద్యంగా పెట్టడము, లేనట్లయితే బెల్లముతో కూడినటువంటి అన్నము తయారు చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టినట్లయితే శని దోషం కూడా తగ్గుతుంది. ఈ ఫలితాలు ముఖ్యంగా ఈ ధనుర్మాసంలో చేయడం వల్ల చక్కటి ఫలితాలు ఉంటాయి. ఉదయం మాత్రమే కాకుండా ఇంకొంచెం కఠినంగా చేసేవారు రాత్రి సమయంలో కూడా చేస్తారు. ముఖ్యంగా ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి, ఇప్పుడు చాలామంది చూడండి మనకి కార్తీక మాసంలో కూడా చలికాలంలోనే వస్తుంది, ఈ ధనుర్మాసంలో కూడా నాలుగు గంటలకి అందరికీ ఏమనిపిస్తుంది అంటే ఏమిటిది చలికాలంలో పొద్దున్నే లేచి స్నానం చేయడం ఏంటి, ఇట్లాగే చేస్తాను ఇంకా మంచి ఫలితాలు వస్తాయి ఎందుకంటారంటే, ఇప్పుడు మీరు చూడండి, మీరు కఠినంగా ఉన్నదాన్ని కూడా మీరు ఎవరైతే దాన్ని అంటే కఠినంగా ఉండే సాధనలు ఎవరైతే చేస్తారో తొందరగా ఆ యొక్క ఫలితం ఎక్కువగా ఉంటుంది. అందుకే చూడండి మీరు రామాయణ మహాభారతాల్లో కూడా చూసుకున్నట్లయితే కొంతమంది రాక్షసులు అది ఒంటికాల మీద తపస్సు చేశారు, నిద్రాహారాలు మానేసి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశారు.
అవును, తపస్సు చేస్తూ ఉంటారు.
అతను ఒంటి మీద మొత్తం పుట్ట వచ్చేసిన లెక్క చేయకుండా చేశారు అంటుంటారు చూసారా.
అవును.
మీకు కఠినంగా ఉన్నటువంటి సందర్భాలను కూడా మీరు ఎప్పుడైతే లెక్క చేయకుండా దేవుడి మీద ధ్యానం చేస్తూ ఉంటారో దాని యొక్క ఫలితం అధికంగా ఉంటుంది. అందుకే మనకి కార్తీక మాసాల్లో కానీ ధనుర్మాసాల్లో కానీ ఇలా గడ్డగట్టేసే అంత చలిలో, అందుకే మనకి చూడండి అయ్యప్ప స్వామి దీక్ష కూడా ఈ సమయంలోనే చేస్తారు.
ఉమ్. అవును.
ఎప్పుడైతే చేస్తారో అప్పుడు ఫలితం అధికంగా ఉంటుంది. అందుకని అలా చేస్తుంటారు.
ఉమ్. అవును. అండ్ రెండో వచ్చేసి గురువు గారు, మరి మనకి ఈ సంవత్సరం పదిహేను రోజులు ఇక్కడ ఉంటే మరి కొత్త సంవత్సరంలో మిగతా పదిహేను రోజులు ఉంటాయి. అయితే నూతన సంవత్సరం మారిన తర్వాత గ్రహాల అనుకూలతలు కూడా మారిపోతూ ఉంటాయి కదా, మరి అప్పుడు ఫలితాలు ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
ఒకటమ్మా, కొత్త సంవత్సరం వస్తుందా రాదా అనే దానికంటే కూడా, అంటే కొత్త సంవత్సరం ఎవ్రీ ఇయర్ మనకి December fifteenth to January fifteenth అనుకుందాం, తీసుకుంటే ఫిఫ్టీన్ డేస్ ఫిఫ్టీన్ డేస్.
ఉమ్.
కాకపోతే జనవరి అనేది ఆంగ్ల సంవత్సరం, మనం పెట్టుకుంది కదా, మనకి ఎంతసేపు ఉగాదే.
అవును, ఉగాది. అవును
కాకపోతే ఏంటంటే జనవరి టు డిసెంబర్ ఒక ప్లానింగ్ కోసం జనవరి మాసం మనకి January to December two thousand twenty five ఫలితాలు కూడా చెప్తుంటారు.
అవును.
బట్ ఇక్కడ ఏంటంటే మనకి జనవరి వచ్చినా ఫిబ్రవరి అయినా మార్చి అయినా ఎప్పుడైనా సరే గ్రహాలు మారుతూనే ఉంటాయి.
ఉమ్.
అందులో రవి నెలకు ఒకసారి, చంద్రుడు రెండున్నర రోజులకి, కుజుడు నలభై ఐదు రోజులకి, శుక్రబుధులు ట్వంటీ ఫైవ్ డేస్కి ఇవి మారుతూనే ఉంటాయి.
అవును.
ఇక్కడ జనవరి వస్తుందా జనవరి రావట్లేదా అనే సంబంధం లేదు. మాసము పర్టికులర్గా ధనుర్మాసంలో రవిగ్రహం ధనుసు రాశిలో ఉందా లేదా, అలా ఉన్నప్పుడు చేసేటువంటి ఉపాసనకి దైవ బలం ఎక్కువగా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
అది
చాలా చక్కగా వివరించారు. అయితే సంవత్సరంతో మనకి ఎటువంటి సంబంధం లేదు, గ్రహాల అనుకూలం అనేవి ఎప్పుడు మారుతూనే చేసుకుంటే సరిపోతుంది అంటారు.
యా
అండ్ ఈ వివరణ చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువు.
శ్రీమాత్రే నమః.